తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన కాలం నుంచి కూడా ఈవీఎంల గోల చాలా రచ్చరచ్చ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ ఈవీఎంల గోల చినికి చినికి గాలివానలా తయారవుతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. ఒంగోలు వైకాపా అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి లేవనెత్తిన ప్రశ్నలు, ఫిర్యాదు చేస్తున్న విధానం, ఆయన అడుగులు వేస్తున్న తీరు పెను సంచలనానికి దారితీస్తుంది. దేశవ్యాప్తంగా అందరూ ఇప్పుడు బాలినేని వైపు చూసే పరిస్థితి వచ్చింది. బాలినేని ఎన్నికల్లో ఓడిపోయినా కూడా ఈ విషయంలో ఘన విజయం సాధించాడు అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం బాలినేని చాలా కీలక వ్యక్తిగా మారిపోయారు. తప్పు చేసిన వారి మెడలు వంచే దిశగా అడుగులు వేస్తున్నారు. ఎన్నికల కమిషన్ కి తాను ఫిర్యాదు చేసి ఒంగోలులో పన్నెండు కేంద్రాలలో తనకు అనుమానం ఉందని వ్యక్తపరిచాడు. ఆ అనుమానాన్ని నివృత్తి చేసే బాధ్యత ఎన్నికల కమిషన్ చేయకపోగా మాక్ పోలింగ్ చేస్తాము, ఎన్నికలలో మీరు చెప్పిన విధంగా ఇన్వెస్టిగేషన్ అనేది జరగదు అని, ఎందుకంటే పది రోజుల క్రితమే ఏకంగా డేటాను తొలగించారని అరుణ్ కుమార్ లాంటి వ్యక్తులు చెప్పారు. ఇవన్నీ చూస్తుంటే ఈ కేసు ఏమవుతుంది అని చాలా మందిలో ఉత్కంఠ నెలకొంది. సాధారణంగా ఎన్నికలు ముగిశాక నలభై ఐదు రోజుల పాటు ఈవీఎంలలోని డేటాని అలాగే వీవీప్యాట్లలోని స్క్రిప్ట్లని భద్రపరచాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ కి ఉంటుంది. కానీ ఎన్నికల కమిషన్ అలా చేయలేదు. రీవెరిఫికేషన్ లాంటివి ఏమీ చేయకుండా ఏదో మాక్ పోలింగ్ లాంటివి చేసి ఎన్నికల కమిషన్ చేతులు దులుపుకుంటున్నారు అని ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వారు వ్యాఖ్యానించడం చర్చనీయాంశం. బాలినేనికి హైకోర్టులో తనకి అనుకూలమైన తీర్పు రాకపోతే సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం కూడా ఉంది. సుప్రీంకోర్టు ఈ విషయంలో ఇప్పటికే ఒక తీర్పు ఇచ్చింది. ఏ అభ్యర్థి అయినా ఇలా ఫిర్యాదు చేస్తే వాళ్ళ అనుమానం నివృత్తి చేసే బాధ్యత ఎన్నికల కమిషన్ కి ఉంటుంది అని, ఆ ఫిర్యాదుదారుడి ముందే రీవెరిఫికేషన్ చేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు చెప్పింది. ఈ తీర్పు ఆధారంగానే బాలినేని ఫిర్యాదు చేశారు. ఆంధ్రప్రదేశ్లో బాలినేని లేవనెత్తిన ఈ అంశం దేశవ్యాప్తంగా పెద్ద దుమారమే లేవనెత్తింది. ఈ విషయంలో ఢిల్లీ పెద్దలు కూడా కొందరు భయపడుతున్నట్లుగా సమాచారం. ఒకవేళ బాలినేని కనుక సుప్రీంకోర్టు మెట్లు ఎక్కితే రీవెరిఫికేషన్ చేయమని ఆదేశం ఇస్తుంది సుప్రీంకోర్టు. అప్పుడు డేటాని తొలగించేశాము అని ఎన్నికల సంఘం చెప్తే ఖచ్చితంగా ఒంగోలులో రీ ఎలక్షన్ జరగాల్సిందే అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగినట్లుగా నిరూపితమైతే మరొకసారి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ వస్తుందని అనుకోవచ్చు.